లోగడ అన్నం సతీష్ ప్రభాకర్ చేసిన ఆయన చేసి ఆయన డెవలప్మెంట్ చేశాడు. సీసీ రోడ్లు కానీ అన్ని రకాల అన్ని రోడ్లు, సైడ్ రోడ్లు కానీ ఇతర ఏమైనా ఒక విలేజ్లు కానీ డెవలప్ చేశాడు. ప్రభాకర్ రావు ఈ టౌన్లో మటుకు వర్క్ చేశాడు. బయట ఎక్కడ ఎక్కడ వర్క్ అంటూ లేదు. అంతేగాని అభివృద్ధి చేసిన దాదాపుగా తెలుగుదేశం చేసుకుంటారు సార్. ప్రతి నాయకుడు ఏదో ఒకటి చేస్తారు అభివృద్ధి అనేది. కానీ రఘుపతి చేసి నాలుగు రోడ్లు తప్పితే ఏం లేదు. ఆయన బాగానే ఉంది సార్ గ్రౌండ్ వర్క్. తెలుసు ప్రజలు కూడా ఆయన మీద మొగ్గున్నారు. కూటమి బాగా బలంగా ఉంది. వర్మ గారు గెలుస్తారు కంపల్సరీగా. ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా ఉంది. దానివల్ల కొద్దిగా వర్మ గారు గెలవడం కారణం కూడా అదే. ఇక్కడ ఎమ్మెల్యే గారికి కూడా కొద్దిగా యాంటీ కూడా ఉంది.
గ్యారెంటీగా తెలుగుదేశం అయితే
ఆయన గెలిపించాలా. మంచినీళ్ళు పోతున్నాడు బాగా జనానికి.
సో ఐదేళ్ళు ఆయనకి ఇచ్చాం కదా అవకాశం, ఇంకా ఐదేళ్ళు ఈయనకి ఇద్దామని.
మేము గ్యారెంటీ గెలిపిస్తాము.
ఏది మార్పు వస్తుందిగా, అచ్చంగా ఒకళ్ళే ఉంటే మాట వినరుగా.
మరి ఎందుకు గెలుస్తారు ప్రస్తుతానికి.
ఆయన నుంచి బాగా మాకు బాగా ఇంట్రెస్ట్ ఉంది. తెలుగుదేశం చేయాలని మా కోరిక.
మరి అన్నం పెడుతున్నాడు ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి, గెలవకుండా ఎట్టుంటాడు?
ప్రతి వాళ్ళు సాయం చేస్తున్నాడు ఆయన. ఏం ఇప్పుడు ఎవరైనా చచ్చిపోతే ఆడికి వెళ్తున్నాడు, పెళ్లి చేతి కబురు చేతి వెళ్తున్నాడు ఆడికి. మనిషిని పలకి చూడటమే కావాల్సింది.
వాళ్ళు పదకొండు లేకపోయినా వాళ్ళు ఇప్పుడు మంచి పని చేస్తున్నారు, డబ్బులు ఖర్చు పెట్టి అయినా. అది
బాపట్ల అభివృద్ధి ఈ సంవత్సరం వరకు రోడ్లు అయ్యి డెవలప్ చేసి బాగానే ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం చేయని రాష్ట్ర ప్రభుత్వం చేయని అది వేరే విషయం. అది ఎవరు చేసింది ఎవరికీ తెలియదు. నాకు తెలిసిన సర్వే ప్రకారం నిన్న ఒక ఆయన అంటే ముప్పై వేల ఓట్ల మెజార్టీతో రాజుగారు గెలుస్తారని చెప్పారు. రెడ్లు చెప్పిన మాట ఇది. బాపట్ల అభివృద్ధి అంటే ఏముంది, మార్కింగ్ ఇక్కడ ఉంది, మార్కింగ్ అక్కడ ఉంది, ఇటు ఇక్కడ జరిగినాయి అన్ని. ఏ ఏ ఏరియాలో బట్టి మార్కింగ్ అవుతానో రోడ్లు అవుతానో. బాపట్ల ఈసారి టీడీపీ కన్ఫర్మ్ అనుకుంటున్నాం సార్.